సత్యనారాయణపురంలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన గండూరి ఉమామహేశ్వరరావు, అదే ప్రాంతానికి చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు డాక్టర్ పూనూరు గౌతమ్ రెడ్డి గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగే విధంగా సోషల్ మీడియాలో నిరాధార ఆరోపణలు చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు బ్రాహ్మణ అభ్యుదయ సేవా సంఘం ప్రతినిధులు తీవ్రంగా ఖండించారు. రెండు వేల పదహారులో శ్రీనగర్ కెనరా బ్యాంక్ సమీపంలోని గండూరి వెంకట విశ్వనాథంకు చెందిన సర్వే నంబర్ నూట ఇరవై ఆరు బై ఒకటి కింద మూడు వందల ఇరవై ఐదు గజాల స్థిరాస్తిని కొనుగోలు చేయడం జరిగిందన్నారు. కొనుగోలు చేసిన ఖాళీ స్థలంలో భవన నిర్మాణం నిమిత్తం వీఎంసీ నుండి నూట ఇరవై ఆరు బై ఒకటి ఏ వన్ నెంబర్తో అప్రూవల్ పొందిన నేపథ్యంలో గౌతమ్ రెడ్డిపై గండూరి ఉమామహేశ్వరరావు దుష్ప్రచారం చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలియజేశారు.
సత్యనారాయణపురం శివాజీ కేవ్ సమీపంలోని శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో బ్రాహ్మణ అభ్యుదయ సేవా సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం పాత్రికేయుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బ్రాహ్మణ అభ్యుదయ సేవా సంఘం కార్యదర్శి మండల పరిధి సత్య శ్రీహరి, బ్రాహ్మణ ప్రముఖులు దమ్మాలపాటి చంద్రశేఖర్, హైకోర్టు న్యాయవాది సిహెచ్ సాయిరాం, బ్రాహ్మణ సంఘం నాయకులు మారుతి గ్యాస్ ఏజెన్సీ అధినేత సిహెచ్ మారుతి ప్రసన్న, బ్రాహ్మణ ప్రముఖులు గుడిపాటి శ్రీరామదత్తులు మాట్లాడుతూ గండూరి ఉమామహేశ్వరరావు గత ఐదు సంవత్సరాల నుండి అదే ప్రాంతానికి చెందిన నగర ప్రముఖులు న్యాయవాది Y S R C P senior leader doctor Punuru Gautam రెడ్డిపై నిరాధార ఆరోపణలు చేస్తూ పత్రికాముఖంగా, వ్యక్తిగతంగా, సోషల్ మీడియా వేదికగా రాజకీయ పార్టీ నేతల దగ్గర గౌతమ్ రెడ్డి వ్యక్తిగత గౌరవానికి భంగం కలిగిస్తూ అసత్య ప్రచారాలు చేస్తున్నాడని ధ్వజమెత్తారు. గండూరి ఉమామహేశ్వరరావు సోదరుడైనటువంటి గండూరి విశ్వనాథం, ఆయన సతీమణి ఇష్టపూర్వకంగా సత్యనారాయణపురం కెనరా బ్యాంక్ శ్రీనగర్ కాలనీ సమీపంలోని one twenty six by one survey number గల మూడు వందల ఇరవై ఐదు గజాల ఖాళీ స్థలాన్ని రెండు వేల పదహారు అక్టోబర్ నెల ఇరవై నాలుగవ తేదీన డాక్టర్ పూనూరు గౌతమ్ రెడ్డికి విక్రయించడం జరిగిందని తెలియజేశారు. ఆ ఖాళీ స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్లు అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించిన పిమ్మటే గౌతమ్ రెడ్డి కొనుగోలు చేయడం జరిగిందని వెల్లడించారు. కాగా స్థలంపై తనకు హక్కు ఉందంటూ అసత్య ప్రచారం చేస్తూ అటు మీడియాను ఇటు రాజకీయ వర్గాల్లోనూ గౌతమ్ రెడ్డి ప్రతిష్టను దిగజారుస్తున్నారని తెలియజేశారు. ఈ క్రమంలో గండూరి ఉమామహేశ్వరరావు స్థలం వివాదంపై బ్రాహ్మణులుగా మేమంతా గౌతమ్ రెడ్డిని సంప్రదించగా స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్లన్నింటినీ తమకు అందజేసి క్షుణ్ణంగా పరిశీలించమని కోరడం జరిగిందన్నారు. స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్లు అన్నింటినీ క్షుణ్ణంగా అభ్యుదయం చేసిన పిదప తామే మీడియా ముందుకు రావడం జరిగిందని తెలియజేశారు. కేవలం గండూరి ఉమామహేశ్వరరావు దురాశతో గౌతమ్ రెడ్డి ఆ స్థలం కబ్జా చేశాడని దుష్ప్రచారం చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ స్థలంలో నిర్మిస్తున్న భవనం తాలూకా అప్రూవల్ కూడా వీఎంసీ నుండి పొందినట్లు, వాటి డాక్యుమెంట్లు కూడా ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. అసలు స్థలం అమ్మిన సోదరుడు సోదరుడు భార్యని విస్మరించి న్యాయబద్ధంగా కొనుగోలు చేసినటువంటి గౌతమ్ రెడ్డిపై అపవాదులు మోపడం, దుష్ప్రచారం చేయడం ఏంటి అంటూ గండూరి ఉమామహేశ్వరరావుని ప్రశ్నించారు. స్థలంకు సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లు గండూరి ఉమామహేశ్వరరావు దగ్గర ఉన్నట్లయితే కోర్టును ఆశ్రయించి న్యాయం పొందాలి. కానీ సంఘంలో గౌరవ ప్రతిష్టలు కలిగినటువంటి వ్యక్తులపై అపవాదులు మోపుతూ వారి వ్యక్తిగత జీవితాలకు అప్రతిష్ట, గౌరవం భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తే చట్టబద్ధమైన చర్యలకు సైతం వెనకాడమంటూ హెచ్చరించారు.
వివిధ ప్రాంతాల నుంచి ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాల వాళ్ళు కానీ బ్రాహ్మణులు కానీ వీళ్ళందరూ కూడా ఒక పేద బ్రాహ్మణికి అన్యాయం జరుగుతుంటే విజయవాడ నగరంలో ఉన్నటువంటి బ్రాహ్మణీకం ఏం చేస్తుందని ప్రశ్నించినప్పుడు దీని మీద మేమందరం సమావేశం అయ్యి అసలు దీంట్లో నిజానిజాలు ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి డాక్టర్ పూనూరు గౌతమ్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి దీని మీద అసలు ఏం జరిగింది ఏంటనేటువంటి వాస్తవాలు తెలుసుకుంటానికని చెప్పేసి ఆయన కలవటం జరిగింది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ వివరాలు అన్నింటినీ కూడా శ్రీ గౌతమ్ రెడ్డి గారు మాకు అందజేయటం జరిగింది. వాటన్నిటినీ పరిశీలించిన తర్వాత దీంట్లో ఈ గండూరు ఉమామహేశ్వర శాస్త్రి అనేటువంటి అతను గత ఏడు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఆరోపణలో ఎటువంటి నిజం లేదని, ఇతను ఇక్కడ సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని యొక్క ప్రతిష్టని దిగజార్చేటువంటి విధంగా అతను ప్రయత్నిస్తుండటంలో భాగమే అని చెప్పేసి ఈ యొక్క వివరాలని డాక్యుమెంట్స్ అన్నీ పరిశీలించిన మీదట ఈ మాకు అర్థమైంది. కాబట్టి దాన్ని పత్రిక ద్వారా మీడియా ద్వారా ప్రజలకి, విజయవాడలో ఉన్నటువంటి బ్రాహ్మణీకానికి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణ సమాజానికి కూడా తెలియజేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రోజున బ్రాహ్మణ అభ్యుదయ సేవా సంఘం తరపు నుంచి ఈ రోజున ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
నా మాకు తెలిసిన విషయం ప్రకారం రాజకీయ కక్ష కానీ లేదా ఇతర కక్షలతో కేవలం గౌతమ్ రెడ్డి గారిని అప్రతిష్టపాలు చేయడానికే తప్ప ఇతను బీద బ్రాహ్మణుడు కాదు, ఉన్నతమైన కుటుంబంలో ఉన్నాడు, ఇతను ఉన్నతమైన స్థితి ఉంది. మాకు తెలిసినంతవరకు బెంగళూరులో మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇతను. అయినా సరే ఒక బీద బ్రాహ్మణుడికి అవతారం ఎత్తి చిన్న కొల్లాయిగుడ్డ కట్టుకుని గెడ్డం పెంచుకుని అన్యాయం జరిగిందని చెప్పి అన్ని పార్టీల రాజకీయ ప్రముఖుల దగ్గరికి వెళ్ళారు. గౌతమ్ రెడ్డి గారు కూడా ఆయన చేసినది న్యాయం అని చెప్పి ఆయన వెళ్ళిన ప్రతి నాయకుడి దగ్గరికి కూడా గౌతమ్ రెడ్డి గారు వెళ్ళి వివరించడం జరిగింది. అందుచేత వాళ్ళందరూ కూడా సమంజసంగానే గౌతమ్ రెడ్డి గారు ఈ ఆస్తిని కొన్నారు అని చెప్పి తెలియజేశారు. అంచేత ఇతనికి ఏదైనా ఏమాత్ర హక్కు ఉన్నా కోర్టు ద్వారా పరిష్కరించుకోవాలి తప్ప ఇట్లా అన్యాయంగా అప్రతిష్ట పాలు చేయడం ఎంత మాత్రం మంచిది కాదని చెప్పి ఇందుకు సంబంధించి ఇటీవలే ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా గౌతమ్ రెడ్డి గారి గురించి అన్యాయం జరిగిందని చెప్పి రాయటం జరిగింది.
ఈ చంద్ ఈ ఉమామహేశ్వరరావు అనేటువంటి వ్యక్తికి ఏ రకమైనటువంటి సంబంధము లేదు. సంబంధం ఉన్నట్టయితే ఇతను నాది ఆస్తి అని కానీ, దీనిలో నేను హక్కుదారుడినని కానీ ఏ రకంగా అయినా సరే కోర్టుకు వెళ్ళేటువంటి హక్కు ఈయనకు ఉంది. ఆ పని చేయకుండా దుష్ప్రచారం చేయటంలో గల ఇతనికి గల ఉద్దేశం ఏమిటి? దీన్ని ఈ సమాజం ముందు, బ్రాహ్మణ సమాజం ముందు వీళ్ళందరికీ కూడా తెలియజేయాలనుకుంటున్నాం. ఒకటి పాయింట్ నెంబర్ టూ, గౌతమ్ రెడ్డి గారు దీన్ని ఆక్రమించారు అని చెబుతున్నటువంటి వ్యక్తి, ఇది నిజంగా మీ అందరికీ తెలియాలి. ఇది ఆక్రమించారా, కొనుగోలు చేశారా?
కొనుగోలు చేశారు అని చెప్పటానికి గౌతమ్ రెడ్డి గారి దగ్గర బ్యాంకు ద్వారా చెల్లింపు చేసినట్టుగా ఆధారాలు ఉన్నాయి. చట్టబద్ధంగా ఆయన కొనుక్కున్నట్టుగాను ఆ డాక్యుమెంట్లు తీసుకొని లీగల్ ఒపీనియన్ తీసుకొని దాని ద్వారా ఇది కొనచ్చు అన్న తర్వాత ఇతనికి అమ్మేవాళ్ళు ఎవరున్నారో ఆయనే దీనికి పూర్తి హక్కుదారుడు అని తెలుసుకున్న తర్వాత లీగల్ ఒపీనియన్ తీసుకొని ఇది బ్యాంకు ద్వారా డబ్బులు చెల్లించడం జరిగింది.
ఇది గౌతమ్ రెడ్డి గారి జరిగిందా ఉమామహేశ్వరరావు గారు జరిగినటువంటి మధ్యలో విషయం విషయంగా మేము మాట్లాడటానికి కూడా నేను ఇక్కడ కూర్చోలేదు. ఒక వ్యక్తి ఎవరో ఒక రోడ్డు మీద పోయేటువంటి వ్యక్తి, అందులో ఇది ఇవాళ జరుగుతున్నటువంటి వ్యవహారం, ఇవాళ మీకు తెలిసినటువంటి వ్యవహారం ఇది దగ్గర ఐదు ఆరేళ్ల మట్టి జరుగుతున్నటువంటి విషయమే. ఆ బిల్డింగ్ ఏమీ మామూలుగా ఎక్కడో చాట్లో ఎక్కడా లేదు, ఓపెన్ స్పేస్లో ఉన్నటువంటి భూమి అది. ఈ విషయం అన్న ఇదేమి ఏదో చాటుగా దొంగతనంగా ఇవాళకి వాళ్ళు ఆక్యుపై చేసినటువంటి ప్రాంతం కూడా కాదు. ఇవాళ వీరు వచ్చారు, రేపొద్దున ఇంకొకళ్ళు వచ్చారు. ఆయన మూడు కార్యక్రమాలు మూడు చక్కగా చేయాల్సినటువంటి లా ప్రకారం చేశారు. ఫస్ట్ది డాక్యుమెంట్ కొనుక్కున్నారు, ఆ డాక్యుమెంట్ని చూపించుకుంటున్నారు. వారు వారు మిస్సెస్ పేరుతో వచ్చేటప్పటికల్లా గిఫ్ట్ డీడ్ చేశారు. అంటే ఒక గవర్నమెంట్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి కొన్ని వేల రూపాయల ఫీజు చెల్లించి వారి దగ్గర నుంచి ఎప్పుడు తీసుకున్నారు. ఒకసారి రిజిస్టర్ అయిందంటే అది రాష్ట్రపతి భవన్ అయినా కానీ మనం కొనుక్కోవచ్చు. కాబట్టి దాన్ని ఎవరన్నా వేలెత్తి చూపిస్తున్నారంటే అది ముందు అటెంప్ట్ అటెంప్ట్ లాకి అటెంప్ట్ కింద చేసినట్టుగా ముందు ఉమామహేశ్వరరావు గారిది ఫస్ట్. సెకండ్ ప్లాన్ అప్రూవల్ అయితే కానీ మనం కానీ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయటానికి వీల్లేదు.
ఈ గండూరి ఉమామహేశ్వర శాస్త్రి అనేటువంటి వ్యక్తి డాక్టర్ గౌతమ్ రెడ్డి గారి మీద చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ నిరాధారమైనటువంటివి అని మేము మీకు ఇప్పుడు రాతపూర్వకంగా దీంట్లో ఉన్నటువంటివి అన్నీ కూడా ఇస్తున్నాము. అది చట్ట ప్రకారంగా గౌతమ్ రెడ్డి గారు ఆ స్థలాన్ని కొనడం జరిగింది. ఆ రోజున రిజిస్టర్ ఆఫీసులో ఆ కొనుగోలు చేసినప్పుడు నేను, మన శ్రీహరి గారు, మేమందరం కూడా అక్కడ ఉన్నాము. అవన్నీ నేను స్వయంగా అక్కడ ఉండడం జరిగింది. కాబట్టి ఉమామహేశ్వర శాస్త్రి, నీకు ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాను, నువ్వు ఇటువంటి తప్పుడు ఆరోపణలు మానేసేసి నీ పని నువ్వు చూసుకుంటే మంచిది. ఎవరో చెప్పిన మాటలు విని నువ్వు ఇటువంటి నిరాధారమైనటువంటి ఆప ఆరోపణలు చేయొద్దు.